Hello friends, welcome to my channel G D M A Fashions. ఈ వీడియోలో నేను పర్ఫెక్ట్గా అలాగే సింపుల్గా మీకు fast అయిపోవాలి, blouse cutting అండ్ స్టిచ్చింగ్ fast అయిపోవాలి, అలాగే బెస్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి. ఈ మూడు కలిసి వచ్చేలాగా నేను ఈ వీడియోలో కటింగ్ మొత్తం కూడా back part, front part, hand cutting మొత్తం కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడడానికి ట్రై చేయండి. అప్పుడే మీకు క్లియర్గా మధ్యలో నేను ఏమన్నా పాయింట్స్ చెప్తే మీకు యూజ్ అవుతుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క లెంత్ ఎంత కావాలో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి బ్లౌజ్ యొక్క పొడవు అనేది మార్కింగ్ చేస్తాము. ఇక్కడ నేను స్ట్రైట్ కట్లోనే ఫ్రంట్ బ్యాక్ అనేది తీస్తున్నాను కాబట్టి ఇక్కడ లెంత్ అనేది టోటల్గా నేను ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను ఖర్చులతో కలిపి. చెస్ట్ సైజ్ అనేది తీసుకొని దాన్ని బట్టే ఇక్కడ blouse cutting అనేది ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు చెస్ట్ సైజ్ బేస్ చేసుకొని చెప్తాను. దాన్ని బట్టి పర్ఫెక్ట్గా ఎవరికైనా చిన్న షోల్డర్ అయినా సరే పెద్ద షోల్డర్ అయినా సరే కరెక్ట్గా వస్తుంది అనమాట. బ్లౌజ్ యొక్క పొడవు మార్కింగ్ చేసిన తర్వాత అక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తాము. తర్వాత ఇది థర్టీ ఫోర్ సైజ్ అనమాట. ఈ సైజ్కి వచ్చేటప్పటికి నార్మల్గా ఐదు ఇంచులు పెట్టాను. అయితే ఇక్కడ మీకు ఫార్ములాతో సింపుల్గా అర్థమయ్యే ఒక లాజిక్ చెప్తాను, అలాగే ఎలా అనేది మార్చాను అనేది కూడా చెప్తాను. ఆర్మ్ హోల్ డెప్త్ ఐదున్నర ఇంచీలు, షోల్డర్ ఐదు ఇంచులు, ఆర్మ్ హోల్ డెప్త్ ఐదున్నర ఇంచీలు. ఐదున్నర ఇంచులు ఆర్మ్ హోల్ డెప్త్ దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేశాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి లైన్ అనేది ఇలా స్ట్రైట్గా డ్రా చేయాలి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ అనేది థర్టీ ఫోర్ కదా, అందులో నాలుగవ భాగము ఎనిమిదిన్నర ఇంచీలకి ఇలా మార్కింగ్ చేయాలి. ఎనిమిదిన్నర ఇంచులు చెస్ట్ అనమాట. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ కార్నర్లో వన్ ఇంచ్ అనేది పెట్టండి. వన్ ఇంచ్ అనేది పెట్టిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ డెప్త్ ఐదున్నర ఇంచీలు కదా, ఈ ఐదున్నర ఇంచుల్లో సగానికి ఇక్కడ చెస్ట్ ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ ఉంది, ఓకేనా. ఇక్కడ మీకు షోల్డర్ కోసం చెప్తాను. ఈ ఎనిమిదిన్నర ఇంచుల్ని సగానికి చేస్తే ఇక్కడ మీకు నాలుగు పావు వస్తుందన్నమాట. ఎనిమిదిన్నరలో నాలుగు పావు. ఇప్పుడు నాలుగు పావుకి వన్ ఇంచ్ యాడ్ చేస్తే షోల్డర్ అనేది ఐదు పావు ఇంచులు వస్తుంది అనమాట. ఈ పాయింట్ వినండి. అంటే షోల్డర్ ఐదు పావు ఇంచులు పెడితే ఈ సైజుకి సరిపోతుంది. కానీ ఇక్కడ నేను ఐదు ఇంచులే షోల్డర్ పెట్టాను, ఎందుకనేది మీకు చెప్తాను. ఇప్పుడు ఎనిమిదిన్నర ఇంచుల్లో సగం అనమాట, చెస్ట్లో సగానికి ఇక్కడ షోల్డర్ దగ్గర సగానికి తీసుకొని దానికి వన్ ఇంచ్ కలిపితే షోల్డర్ పెట్టచ్చు. ఆ ప్రకారంగా చూస్తే ఐదు పావు షోల్డర్ వస్తుంది. కానీ నేను ఒక పావు ఇంచు తగ్గించి ఐదు ఇంచీలే ఈ సైజుకి షోల్డర్ పెట్టాను. ఎందుకనేది మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ఇక్కడ నాకు కావాల్సింది చిన్న షోల్డర్ అనమాట. అందుకోసం అనేది నేను ఐదు ఇంచీలే పెట్టాను. అది మీకు ఎలా అనేది చెప్తాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ డెప్త్ ఐదున్నరలో సగానికి ఒక మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి ఇలా కలపండి కరువు షేప్ అనేది. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ మనకి ఎనిమిది ఇంచులు రావాలి. ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా అనేది చెక్ చేద్దాము. దానికంటే ముందు నడుము అనేది ఇరవై ఎనిమిది ఇంచీలు అనమాట. ఇరవై ఎనిమిది ఇంచీల్లో సగానికి సారీ నాలుగో భాగానికి ఏడు ఇంచీలకి మార్కింగ్ చేసి వన్ ఇంచ్ డాట్స్కి అనమాట. ఇక్కడ చెస్ట్ థర్టీ ఫోర్, నడుము ఇరవై ఎనిమిది, అంటే చెస్ట్కి నడుముకి ఆరు ఇంచుల డిఫరెన్స్ అనేది ఉంది. ఇప్పుడు మీరు నడుము బేస్ చేసుకొని కట్ చేశారనుకోండి బ్లౌజ్ అనేది చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఇటువంటి డిఫరెన్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా చెస్ట్కైనా నడుముకైనా సరే నాలుగించుల డిఫరెన్స్ ఉన్నప్పుడే నడుము లూజ్తో కట్ చేసినా కరెక్ట్గా సరిపోతుంది. ఆర్మ్ హోల్ రౌండ్ ఎనిమిది ఇంచులు కావాలి. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా ప్రతి బ్లౌజ్కి, ఆది బ్లౌజ్ అయినా బాడీ మెజర్మెంట్స్ అయినా చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు రెండు విధాలుగా ఒకటే అని చెప్పడానికి ఖర్చులతో వదిలి ఎలా అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఇలా కొలిస్తే ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా అనేది చెక్ చేసి చూపిస్తున్నాను. ఎనిమిది ఇంచులు వచ్చింది. అదేవిధంగా ఖర్చు అనేది హాఫ్ ఇంచు షోల్డర్ దగ్గర వదిలేస్తే అప్పుడు లోపల వైపున కదా మనం కుట్టు కుట్టేది, ఇక్కడ కూడా మీకు కొలిసి చూపిస్తున్నాను. అంటే మనం కుట్టిన తర్వాత ఎంత వస్తుంది అనేది కూడా చూపిస్తున్నాను. ఎనిమిది ఇంచులు వచ్చింది అంటే కరెక్ట్గా సరిపోయింది ఆర్మ్ హోల్ రౌండ్. ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను షోల్డర్ అనేది ఎంత కావాలనే దాన్ని బట్టి. ఇక్కడ నేను ఒకటికి రెండు సార్లు మీకు క్లియర్గా ఆర్మ్ హోల్ రౌండ్ అనేది చూపిస్తున్నాను, రెండు ఒకటేనని. ఇక్కడ చూడండి, ఈ పైన మెజర్ చేసిన ఒకటే, షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి మెజర్ చేసిన ఒకటేనమాట. ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా అనేది కరెక్ట్గా మెజర్ చేసుకున్నాం, ఎనిమిది ఇంచులు వచ్చింది, సరిపోయింది. ఇక్కడతో వదిలేయండి. నడుము అనేది చెస్ట్కి నడుముకి డిఫరెన్స్ అనేది ఆరు ఇంచులు ఉంది కాబట్టి ఇటువంటి బ్లౌజెస్ నడుము లూజ్తో కట్ చేస్తే సెట్ అవ్వదు. ఇప్పుడు మీకు ఎంత షోల్డర్ కావాలి, కుట్టేటప్పటికి బ్లౌజ్కి మీకు ఎంత షోల్డర్ కావాలి అనేది చూసుకోండి. దానికి ఇక్కడ ఖర్చు పోను, ఇటువైపు హ్యాండ్కి ఖర్చు పోను, మీకు కావాల్సిన షోల్డర్ ఇక్కడ నేను రెండు ఇంచులు షోల్డర్కి పెడుతున్నాను. రెండు ఇంచులు కూడా కాదు, అంటే రెండు ఇంచుల కంటే కొద్దిగా తక్కువ అనమాట, ఒకటి ముప్పావు ఇంచు. తర్వాత ఇక్కడ నెక్ దగ్గర ఖర్చు, ఇలా టోటల్గా మొత్తం అటు ఇటు ఖర్చు వదిలి మీకు కావాల్సిన షోల్డర్ మధ్యలో వదలండి. ఇప్పుడు మీకు ఎంతైతే వచ్చిందో ఇది షోల్డర్కి అనమాట, ఎంతైతే వచ్చిందో షోల్డర్కి మిగిలింది నెక్ వెడల్పు అనమాట. ఓకేనా? ఇటువైపు హ్యాండ్ దగ్గర ఖర్చు కోసం, అటువైపు నెక్ కోసం ఖర్చు కోసం మీకు కుట్టిన తర్వాత ఎంత కావాలో మార్కింగ్ చేసుకుంటే మిగిలింది నెక్ విడ్త్ అనమాట. ఇక్కడ నేను చిన్న షోల్డర్ మార్కింగ్ చేశాను కాబట్టి షోల్డర్ టోటల్ షోల్డర్ ఐదు ఇంచులు పెట్టాను. ఓకే, మీకు క్లియర్గా అర్థమైందా? ఇప్పుడు మీకు డీప్ అనేది పదిన్నర, పదకొండు, తొమ్మిదిన్నర, పది ఏ సైజ్ అయినా ఇదే విధంగా వెళ్ళొచ్చు డీప్ నెక్ అనేటప్పటికి. ఇప్పుడు డీప్ నెక్ని బట్టి ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. ఇక్కడ నేను చూడండి, ఇప్పుడు ఇలా స్ట్రైట్గా బాక్స్లా కాకుండా చూడండి ఇప్పుడు క్రాస్గా వస్తుంది అనమాట. ఇలా ఇలా అయితే నెక్ అనేది బ్రాడ్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ మూడు ఇంచుల వరకు పెట్టాను నేను. ఇలా అయితే బ్రాడ్గా వస్తుంది అనమాట. డైరెక్ట్ రెక్టాంగిల్ షేప్ కాకుండా ఇలా కొద్ది క్రాస్గా వెళ్ళినప్పుడు నెక్ అనేది రౌండ్ షేప్ వస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ కూడా మీరు ఎప్పుడైనా సరే ఖర్చులకి పోను ఈ ఉన్న సగంలో ఉన్న సగంలో సగానికి మార్కింగ్ చేసుకొని అక్కడ బ్యాక్ సైడ్ డాట్స్ అనేది వేయాలి. డాట్స్ యొక్క పొడవు వచ్చేటప్పటికి నాలుగు ఇంచీలు లేదా నాలుగున్నర ఇంచీలు అయితే సరిపోతుంది. మ్యాక్సిమం కరెక్ట్గా నాలుగు ఇంచీలు అయితే చాలు. ఓకేనా? అలాగే డాట్ యొక్క వెడల్పు వన్ ఇంచ్ వేయండి. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి, ఇరవై ఎనిమిది ఇంచీలు నడుము లూజ్ కాబట్టి నడుము లూజ్తో ఈ బ్లౌజ్ అనేది మీరు కట్ చేశారనుకోండి, ప్రిన్సెస్ కట్ కదా, స్ట్రైట్ కట్లో తీసుకుంటాం కాబట్టి క్లాత్ అనేది ఫ్రంట్ వైపున స్ట్రెచ్ అవ్వదు. కరెక్ట్గా మెజర్మెంట్స్ తోటే తీసుకోవాలన్నమాట. అటువంటప్పుడు స్ట్రెచ్ అవ్వదు కాబట్టి మీరు కరెక్ట్గా మెజర్మెంట్స్ ద్వారా తీసుకోకుండా నడుము లూజ్ ఒక్కటే తీసుకొని blouse cutting చేస్తే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్, అందులోనూ స్ట్రైట్గా తీసుకుంటాము. అదే క్రాస్ కట్ బ్లౌజ్ కనుకోండి, ఒక ఇంచ్ అటు ఇటు అయినా సరే బ్లౌజ్ అనేది అడ్జస్ట్ అయిపోద్ది అనమాట. క్రాస్ కట్ బ్లౌజ్కి స్ట్రైట్ కట్ బ్లౌజ్కి తేడా అనేది అదే అనమాట. క్రాస్ కట్ బ్లౌజ్ ఏంటంటే స్ట్రెచ్ అవుతుంది, ఫ్రంట్ వైపున కూడా స్ట్రెచ్ అవుతుంది. కాబట్టి నెక్ అనేది మీరు తగ్గించి పెడితేనే పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. ఫ్రంట్ వైపున క్రాస్ కట్ బ్లౌజ్కి ఎక్కువగా పెడితే లూజ్ వస్తుంది అనమాట. క్రాస్ కట్ బ్లౌజ్కి ఈ స్ట్రైట్ కట్లో ఉన్న బ్లౌజ్కి ఈ చిన్న డిఫరెన్స్ అనేది తెలుసుకోండి. తర్వాత ఆమ్ హోల్ రౌండ్ మనకి కరెక్ట్గా ఎంతైతే మీరు బాడీ మెజర్మెంట్స్ని బట్టి తీసుకుంటారా మీ ఇష్టం, అది బ్లౌజ్ నుంచి తీసుకుంటారా అనేది మీ ఇష్టం అనమాట. ఎలా తీసుకున్నా సరే మీరు ఇక్కడ ఆమ్ హోల్ రౌండ్ కరెక్ట్గా వచ్చేలా చూసుకోండి. తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా వచ్చేలా చూసుకోండి, ఓకేనా. తర్వాత ఇంకొకటి పర్ఫెక్ట్గా నేను ఎప్పుడు చెప్పే టిప్పే, బ్యాక్ సైడ్ డాట్స్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి కట్ చేసేయండి. ఇలా కట్ చేస్తే ఏమవుతుందంటే మీరు బ్లౌజ్ యొక్క పొడవు ఎంత పెట్టినా సరే సైడ్ చంక దగ్గర నుంచి క్రింద వైపుకి వచ్చే లెంత్ అనేది కరెక్ట్గా ఉండడం వల్ల ముడతలు అనేవి రావన్నమాట. సైడ్ ముడతలు ముడతలుగా వస్తుంది కొంతమందికి, అలా రావన్నమాట ఈ చిన్న ముక్క అనేది కట్ చేయడం వల్ల, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ అనేది వేసే దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి క్రాస్గా కట్ చేస్తాము. బ్యాక్ పార్ట్ అనేది మీకు క్లియర్గా అర్థమైంది కదా. దీని నుంచే నేను ఫ్రంట్ పార్ట్ అనేది చెప్తాను. ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా ప్రిన్సెస్ కట్ అనేది సింపుల్గా ఎలా అయిపోవాలి, ఎందుకంటే ఇది ఒకటే బ్లౌజ్ కాబట్టి, అంటే వేరే కలర్స్ లేవు కాబట్టి ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేయకుండా మనం స్టిచ్చింగ్ చేయొచ్చు అనమాట. దానికి అలా కుట్టేటప్పుడు కరెక్ట్గా రాదు కొంతమందికి. అది ఎందుకు రాదంటే మీరు మార్కింగ్ తప్పు చేస్తే అలా రాదనమాట. ఆ మార్కింగ్ కరెక్ట్గా ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్తానమాట. అంటే కట్ చేయకుండా కుట్టేటప్పుడు కరెక్ట్గా ప్రిన్సెస్ కట్ షేప్కి చాలామందికి కరెక్ట్గా తిరగ తిరగదనమాట కర్వ్ అనేది. అది మీరు మార్కింగ్ సరిగా చేయలేదనుకోండి అప్పుడు కరెక్ట్గా తిరగదనమాట. ఆ మార్కింగే మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది ఫ్రంట్ వైపున ఓపెన్ అనమాట. ఓపెన్ కాబట్టి ఫ్రంట్ వైపున ఓపెన్ ఉన్న ప్లేస్లో ఎడ్జెస్ అనేది ఈక్వల్గా ఉండేలా చూసుకోండి. ఒక వైపున బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, ఇంకొక వైపున ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇలా ఈక్వల్గా ఉండేలా చూసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకొని దీని మీద పెట్టి ఎక్కడెక్కడ బ్యాక్ పార్ట్లో మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలనేది చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అనేది మీరు చాలా తొందరగా ఎన్ని బ్లౌజులైనా సరే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చాలామంది కూడా క్రాస్ కట్ బ్లౌజ్లోనే షేప్ బెల్ట్ కాకుండా ఇలాగే ప్రిన్సెస్ కట్ని క్రాస్ కట్లో కావాలని కూడా అడుగుతున్నారనమాట. అంటే ఎక్కువ మంది ఇలా నార్మల్గా ఉండడానికి ఇష్టపడుతున్నారు తప్ప షేప్ బెల్ట్ బ్లౌజులు అనేవి ఎక్కువ మంది అడగట్లేదండి. ఇటువంటివే ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారనమాట.
ప్రిన్సెస్ కట్ కావాలని. ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ రెండు పాయింట్లు, తర్వాత నెక్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ నెక్ అనేది చూడండి, ఇక్కడ నుంచి ఫ్రంట్ నెక్ ఎంత కావాలనేది మార్కింగ్ చేసేసుకోండి ఒకేసారి. ఇక్కడ నేను సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు పెడుతున్నాను. నెక్ అనేది కొద్ది బ్రాడ్గానే కావాలి కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టిన తర్వాత నెక్ షేప్ అనేది ఇలా తీసేస్తే మంచిగా బ్రాడ్ షేప్లో రౌండ్ షేప్లో వస్తుంది. తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ బ్యాక్ పార్ట్లో ఎలా ఉందో అలాగే తీయండి. తర్వాత ఫ్రంట్ వైపున లోతు తీయాలన్నమాట ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర. అది ఎలా అనేది చెప్తాను, ఇంకా స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా చాలా పాయింట్స్ అనేది ఉన్నదన్నమాట. అవన్నీ స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇక్కడ అడుగున ఫస్ట్ ఇక్కడ ఇలా ఇలా మార్కింగ్ చేసేసి ఒక లైన్ అనేది డ్రా చేసేయండి. తర్వాత ఎలా అనేది చెప్తాను. ఇక్కడ ఒక లైన్ అనేది ఫస్ట్ స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకోండి అంతే, దీనికోసం ఏమీ కొలతలు అక్కర్లేదు. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత పెట్టామో పద్నాలుగున్నర కదా, అదే పద్నాలుగున్నర వచ్చిందా లేదా చూసుకోండి. ఇక్కడ పద్నాలుగు ఇంచులే వచ్చింది, ఎందుకంటే సైడ్ కట్ చేసిన దగ్గర నుంచి నేను లైన్ అనేది డ్రా చేశాను కాబట్టి. సరే చెప్తాను. ఇప్పుడు చెస్ట్లో నాలుగో భాగం ఎనిమిదిన్నర, దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలిపితే పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఓకే, పది ఇంచుల దగ్గర. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు పద్నాలుగున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. షోల్డర్ దగ్గర నుంచి పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, బ్లౌజ్ యొక్క టోటల్ పొడవు పద్నాలుగున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ పది నుంచి పద్నాలుగున్నర వరకు నాలుగున్నర ఇంచీలు డాట్ పొడవు. ఓకే, అలాగే హుక్కు పట్టికి కాజా పట్టికి ఖర్చు పోతుంది కదా. ఇప్పుడు హుక్కు పట్టి దగ్గర నుంచి చూడండి మూడున్నర ఇంచీల దగ్గరికి, హుక్కు పట్టి దగ్గర నుంచి మూడున్నర ఇంచీలకి ఈ మార్కింగ్స్ ఉండాలి. ఇప్పుడు ఈ రెండు డాట్స్ని కలిపాం, హుక్కు పట్టి దగ్గర నుంచి మూడున్నర. తర్వాత డాట్ వెడల్పు ఇటువైపు వన్ ఇంచ్, అటువైపు వన్ ఇంచ్. మీకు క్లియర్గా అర్థమైందా? ఓకే, ఇటువైపు వన్ ఇంచు, ఇటువైపు వన్ ఇంచు డాట్ వెడల్పు అనమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి పది ఇంచీల దగ్గరికి ఒక పాయింట్ పెట్టాం కదా, ఆ పాయింట్ దగ్గర వరకు ఇలాగా లైన్తో డ్రా చేయాలన్నమాట. డాట్ యొక్క వెడల్పు రెండించీలు అయింది టోటల్గా. తర్వాత ఇప్పుడు క్లియర్గా చెప్తాను చూడండి. ఇక్కడ ఖర్చుల కోసం పోతుంది కదా ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు. ఇప్పుడు ఇప్పుడు చివరి నుంచి అడుగు నుంచి రెండున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకొని డాట్ నుంచి ఇలా కలుపుతున్నాను. ఇలా కరువు షేప్తో కావాలనుకుంటే మీరు మార్కింగ్ చేయొచ్చు, లేదంటే స్ట్రైట్గా వదిలేయచ్చు, అది మీ చాయిస్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మూడున్నర ఇంచీలు వచ్చింది అంటే మీకు టోటల్గా నడుము ఏడు ఇంచీలు కావాలి కదా. ఆ మూడున్నర ఇంచీల దగ్గర నుంచి ఇక్కడికి చూడండి మూడున్నర అక్కడ పెట్టి డాట్ దగ్గర పెట్టి అక్కడికి ఏడించీలు వచ్చేలా చూసుకోవాలి. అంటే డాట్ పోను అక్కడి నుంచి ఏడించీలు వచ్చేలా చూసుకోండి. తర్వాత చెస్ట్ ఎనిమిదిన్నర, ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్. ఇక్కడ హుక్కు పట్టి కాజా పట్టికి పోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే ఎనిమిది ఇంచీలో వచ్చిందనమాట. మనం బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాం కాబట్టి ఇదే ఎనిమిది ఇంచీలు ఉంచేయకూడదు, అందులోని ఇది స్ట్రైట్ కట్ కాబట్టి ఇటువైపు హాఫ్ ఇంచ్ అనేది పెంచాలన్నమాట, ఎందుకంటే మనము చంక దగ్గర డాట్ పడతాం కాబట్టి. ఇప్పుడు నడుము దగ్గర నుంచి ఇక్కడ చెస్ట్ వరకు ఇలా కలపాలి.
తర్వాత ఖర్చుల కోసం మీరు ఎంతైతే వదలాలనుకుంటున్నారో అంతే ఇటువైపు వదిలేయండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం మీకు కరెక్ట్గా తిప్పడం రావట్లేదంటే చంక దగ్గర డాట్ అనేది చాలా మెయిన్ రోల్ అనేది పోషిస్తుంది అనమాట. ఇటువంటి ప్రిన్సెస్ కట్ కటింగ్ చేయకుండా మీరు కుట్టే దాంట్లో అది ఎలా అనేది నేను ఇప్పుడు చెప్తాను క్లియర్గా, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ సైడ్ అనేది ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఇక్కడ ఈక్వల్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి మస్ట్ అండ్ షుడ్గా, ఎందుకంటే ప్లస్ గుర్తు రావాలంటే ఇది కంపల్సరీ అనమాట. ఇలా మస్ట్ అండ్ షుడ్గా రెండు చెక్ చేసుకొని అప్పుడు మీరు మార్కింగ్ అనేది వేయండి డాట్ దగ్గర నుంచి, ఓకేనా. తర్వాత ఇప్పుడు సైడ్ డాట్ కూడా వేయాలనుకుంటున్నాను. ఇక్కడ సైడ్ డాట్ అనేది ఆ డాట్ దగ్గర నుంచి ఒక రెండు ఇంచులు పొడవు ఉండేలా వేసేయండి, నేను చూపించినట్టు వేసేయండి. తర్వాత ఇప్పుడు మీరు క్లియర్గా చంక దగ్గర డాట్ ఎలా వేయాలనేది చెప్తాను నేను. ఫస్ట్ ఫ్రంట్ లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపలికి మార్కింగ్ చేయండి. ఫ్రంట్ వైపున లోత్ అనేది తీయాలన్నమాట. దానికంటే ముందు ఇప్పుడు నేను చెప్పింది బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడే చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ నుంచి రెండున్నర, సారీ ఇక్కడ చూడండి ఈ చివరి కదా, ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసి ఇక్కడికి డాట్ అనేది కలపండి. ఇలా కలిపినప్పుడు మీకు ప్రిన్సెస్ కట్ అనేది తిరగడానికి మీ చెయ్యి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇది ఎవ్వరూ చెప్పలేదండి ఇప్పటి వరకు, నేను చెప్తున్నాను. సైడ్ నుంచి రెండున్నర ఇంచుల దగ్గరికి మీరు కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని చంక దగ్గర డాట్ వేశారంటే కనుక మీకు ఇలాంటి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టేటప్పుడు చెయ్యి అనేది నీట్గా తిరుగుతుంది అనమాట. అది మాత్రం పర్ఫెక్ట్గా నేను చెప్పగలను. చాలామంది పాపం ఇలా మార్కింగ్ చేస్తారు కానీ కుట్టేటప్పుడు ఇబ్బంది పడతారనమాట. ఆ ఇబ్బంది మీకు రాకుండా ఉండాలని ఈ టిప్ అనేది నేను షేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎందులోనూ చెప్పలేదు, ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అనమాట. ఒకసారి మీరే ట్రై చేయండి, నిజమని మీరే నాకు కామెంట్ చేస్తారనమాట. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది నేను చెప్పినట్టుగా మీరు మార్కింగ్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా మంచిగా వస్తుంది. చిన్న షోల్డర్ తోటి నెక్ బ్రాడ్గా వస్తుంది. ఇక్కడ నేను థ్రెడ్స్ అనేది పెడతాను కాబట్టి షోల్డర్ తగ్గించాను, నెక్ అనేది బ్రాడ్గా పెట్టాను అనమాట. నేను థ్రెడ్స్ అనేది పెడతాను. స్టిచ్చింగ్లో టిప్స్ కూడా నేను చెప్తాను. నేను ఇందులో చాలా టిప్స్ చెప్పాను నేను. ఇప్పుడు ఈ రెండు చోట్ల కూడా మీరు కట్ అనేది ఇచ్చేయండి. అలా కట్టిస్తే మీకే స్టిచ్చింగ్ చేసేటప్పుడు సింపుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అనేది నేను చూపిస్తాను. హ్యాండ్స్లో వచ్చేటప్పటికి నేను లైనింగ్ అనేది యాడ్ చేయడం లేదనమాట. వీళ్ళు లైనింగ్ వద్దంటారు కాబట్టి నేను లైనింగ్ అనేది యాడ్ చేయడం లేదు. ఇప్పుడు లైనింగ్ అనేది యాడ్ చేయడం లేదు కాబట్టి ఈ అంచు మొత్తం హ్యాండ్స్ రావాలన్నమాట. ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి ఉంచాను. దీన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసి ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చివర ఇలా ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత హ్యాండ్ యొక్క లెంత్ ఖర్చులతో కలిపి ఎంత కావాలనేది మార్కింగ్ చేసుకోండి. హ్యాండ్ యొక్క లెంత్ అనేది ఖర్చులతో కలిపి ఈ చివర ఉన్న దాంతో కలిపి పన్నెండు ఇంచులు అనమాట మార్కింగ్ చేస్తున్నాను. పన్నెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేయండి. అక్కడ ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేయండి. తర్వాత హ్యాండ్ యొక్క డౌను మూడున్నర ఇంచీలు, ఈ సైజుకి మూడున్నర ఇంచీలు సరిపోతుంది. మూడున్నర ఇంచీలు పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఆర్మ్ హోల్ రౌండ్ ఎనిమిది ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ అనేది స్ట్రైట్గా పెట్టండి. ఇక్కడ వన్ ఇంచ్ స్ట్రైట్గా పెట్టిన తర్వాత ఇటువైపు అడుగున వన్ ఇంచ్ స్ట్రైట్గా పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఎనిమిది ఇంచుల దగ్గర నుంచి ఇక్కడికి క్రాస్గా హ్యాండ్ పైనుంచి క్రాస్గా కలపండి. తర్వాత ఇక్కడ ఎంతైతే వచ్చిందో లూజ్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి దాంట్లో సగాన్ని ఇక్కడ మార్కింగ్ చేయండి, పై వైపున మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఈ రెండింటిని ఒక లైన్ కింద డ్రా చేయండి. ఇప్పుడు ఈ రెండింటి లైన్ మధ్యన సగానికి సగం ఇక్కడికి వచ్చిందనమాట. ఆ సగం దగ్గరకు ఒక పాయింట్ అనేది మార్కింగ్ చేసి అక్కడి నుంచి ఇక చూడండి ఈ విధంగా కలపాలన్నమాట. ఇది ఫ్రంట్ లోతు, ఫ్రంట్ తీసిన లోతు. ఇప్పుడు బ్యాక్ సైడ్ అనమాట. ఈ హ్యాండ్ కటింగ్ చాలా వీడియోలో చెప్పాను కాబట్టి నేను స్పీడ్గా అనేది చెప్పేస్తున్నాను నేను. ఈ హ్యాండ్ కటింగ్ కోసం కావాలంటే ఒకసారి ఛానల్ అనేది చెక్ చేయండి. హ్యాండ్ లూజ్ ఎంతైతే అంత మార్కింగ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేయండి. తర్వాత ఖర్చుల కోసం కావాలితే ఇంకా ఇక్కడ పీస్ అనేది పడితే యాడ్ చేయండి. ఇక్కడ నేనైతే పీస్ యాడ్ చేయను, సరిపోతుందన్నమాట. వీళ్ళ సైజ్కి ప్రాబ్లం లేదు, కొద్దిగే కాబట్టి. ఇప్పుడు ఇలా కట్ చేయండి. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇది back side arm hole curve. Front వైపున లోతు తీయాలన్నమాట. ఫస్ట్ ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత ఈ చివర ఎక్కువగా ఉన్న ఈ క్లాత్ని తీసేయండి, అవసరం లేదు మనకి, ఇది ఉంచుకోవద్దు. ఎక్కువ లూజ్ ఉంటుంది, తర్వాత కవర్ చేద్దాం అన్నట్టు ఉంచొద్దు, మీకు కుట్టేటప్పుడు కన్ఫ్యూజన్ అయిపోద్ది అనమాట, అలా చేయొద్దు. తర్వాత ఇక్కడ కట్ చేసేటప్పుడు ఈక్వల్గా రాలేదనమాట, అందుకే కరువు షేప్ అనేది చూడండి, అంటే కత్తిరి పక్కకి వెళ్ళిపోయిందనమాట. కొద్ది స్టిఫ్గా ఉండి క్లాత్ కదా, మళ్ళీ ఈవెన్గా కట్ చేస్తున్నాను అనమాట. అదే చూసుకోవాలన్నమాట, అదే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు లోపల వైపున ఫ్రంట్ వైపున లోత్ అనేది ఇలా చూడండి, ఇలా లోత్ అనేది తీయాలన్నమాట. ఫ్రంట్ వైపున ఈ విధంగా లోత్ అనేది తీయండి. ఇప్పుడు ఫ్రంట్ లోతు తీసిన వైపున చిన్నగా కత్తిరితో కట్ అనేది ఇవ్వండి. ఇది ఫ్రంట్ వైపున అనేది తెలుస్తుంది అనమాట. నేను ఇక్కడ లైనింగ్ అనేది యాడ్ చేయడం లేదు కాబట్టి ఇలాగే ఇంకా ఉంచేసి యాడ్ చేయాలన్నమాట. స్టిచ్చింగ్లో ఇంకా చాలా టిప్స్ అనేది చెప్తాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ అనేది బార్డర్ వచ్చింది కాబట్టి, అంటే అంచుకి ఇంకొక వైపున చిన్న బార్డర్ వచ్చింది కాబట్టి బ్యాక్ పార్ట్లో ఆ బార్డర్ ఉంటే బాగుంటుంది అనమాట. హ్యాండ్స్కి మనం బార్డర్ వేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్లో బార్డర్ వచ్చేలా సెట్ చేశాను. తర్వాత ఫ్రంట్ ఓపెన్ కాబట్టి క్లాత్ మరీ వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, మిగిలితే దేనికైనా యూజ్ అవుతుంది కాబట్టి ఇలా చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇలా కట్ కట్ చేస్తే ఇది స్ట్రైట్లో కాబట్టి ఇటువైపు కట్ చేశాను అనమాట, క్లాత్ సేవ్ అయ్యేలా ఇలా కట్ చేసేయండి. ఫ్రంట్ అనేది ఓపెన్ కాబట్టి క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు మీరు ఎప్పుడు కూడా గమ్ముతో అంటించకుండా ఇలా చుట్టూరు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా మీరు కట్ చేసుకున్నారనుకోండి, మీకు కుట్టేటప్పుడు కూడా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను నెక్ అనేది రివర్స్ చేసేస్తాను, నేను సరిపోతుంది. నెక్ అనేది థ్రెడ్స్తో ఎలా రివర్స్ చేయాలనేది నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.